వీటన్నిటిని కూడా ఆ కూలమ్మ పదాల ద్వారా ఆయన ఆవిష్కరించారు. అలాగే ఇంటింటి పద్యాలు, దాన్ని రాయడమే పద్యాలు అని రాశాడు. ఛందస్సు లేకుండా అని మళ్ళీ బ్రాకెట్లో. అంటే ఎంత ఇప్పుడు శ్రీశ్రీ విన్నవి కన్నవి విన్నవించగా మాటలకై వెతుకాడకపోతే అన్నాడు. అవి ఛందస్సుల సర్ప పరిష్వంగాలు దాటి అని వదిలేశాడు. 3:50 రాశాడు ఆయన. ప్రక్రియలు ఇది అయిన తర్వాత ఇవన్నిటి మధ్యలో సినిమా పాటలు, ఆరుద్ర సినిమా పాటలు అనగానే ఇప్పుడు చల్లగాలి వీస్తున్నట్టుగా కొండగాలి తిరగకుండా ఉండదు ఎవరైనా కానీ. పుట్ట సులభంగా సంప్రదాయాన్ని అందులో ఇముడుస్తూ ఉంటాడు అనమాట. ఆ శక్తి ఆయనకు ఉంది కాబట్టి ఇందాక వారు చెప్పినట్టుగా అడుగడుగున తొలి పలుకులు గుర్తు తెచ్చుకో పొరబడితే.
అంటే డిజిటల్ టెక్నాలజీ వచ్చిన తర్వాత, వెబ్సైట్లు వచ్చిన తర్వాత బుక్ రీడింగ్ తగ్గుతుంది అనేటువంటి అభిప్రాయం ఒకటి ఉంది. అది నిజం కాదు. ఎందుకంటే కొత్త టెక్నాలజీ వచ్చినప్పుడు దాన్ని ఆదరిస్తారు. పాత టెక్నాలజీ మొత్తంగా ఎవరు తీసేయరు, తీసేయడం సాధ్యం కూడా కాదు. ఎందువల్లనంటే బుక్ రీడింగ్లో కలిగేటువంటి ఫీల్ ఎప్పుడు కూడా డిజిటల్ టెక్నాలజీలో రాదు. ఆడియో బుక్ మీరు విన్నా సరే, లేదా మన కంప్యూటర్ స్క్రీన్ మీద చదువుతున్నా సరే ఆ తాదాత్మ్యత కలగదు. ముఖ్యంగా డిస్క్రిప్టివ్ లిటరేచర్లో, అంటే కథ నవలలు ఉందనుకోండి, పాత్రతోటి పాఠకుడు మమేకం అవుతాడు. అది డిజిటల్ టెక్నాలజీ సాధ్యం కాదు. ఓన్లీ హార్డ్ కాపీ చదివినప్పుడు మాత్రమే ఆ ఫీల్ కలుగుతుంది. అది రీప్లేస్ అవుద్దని నేనేం అనుకోవడంలా. దాని రీడర్స్ దానికి ఉంటారు, దీని రీడర్స్ దీనికి ఉంటారు. బుక్ రీడింగ్ ఇటీవల కాలంలో అయితే బాగా పెరిగినట్టుగానే అంకెలు చెప్తున్నాయి. పబ్లిషర్లు పెరిగారు, పబ్లిషింగ్ అవుతున్న పుస్తకాలు పెరిగినాయి, కొత్త రకం రచయితలు వస్తున్నారు, కొత్త రకంగా రాస్తున్నారు, స్థాయి పెంచి రాస్తున్నారు. గతంలో ఏంటంటే తెలుగు అనగానే ఒకానొక భారతదేశపు స్థానిక భాషగా ఉండేది. ఇప్పుడు అట్లా కాదు. తెలుగు డయాస్పోరా వరల్డ్ ఓవర్గా ఉన్నారు. ఇవాళ ప్రపంచం మొత్తంగా ఉన్నారు. తెలుగు సినిమాలు అమెరికాలో రిలీజ్ అవుతున్నాయంటే తెలుగు పుస్తకాలు రిలీజ్ అవ్వాలి కదా, అక్కడ తెలుగు పుస్తకాలు అక్కడ కూడా చదవాలి కదా. అంచేత మార్కెట్ బాగా విస్తరిస్తున్నది. దానికి అనుగుణంగా రాసేటువంటి వాళ్ళు కూడా వస్తున్నారు. బుక్ ఉంటుంది. అసలు అక్షరము అంటేనే నాశనం కానిది, అంతం కానిది అనే అర్థం ఉంది అక్షరము అంటంలోనే. అది ఎప్పటికీ దానికి ఇబ్బంది లేదని నేను అనుకుంటా. పుస్తకాలు ఎప్పుడు వాటి మార్కెట్ వాడికి ఉంటుంది. కాకపోతే పాఠకుల అభిరుచికి తగ్గట్టుగానే రాస్తున్నారా లేదా అనేది సమస్య తప్ప పుస్తకాలకు ఇప్పుడు మార్కెట్ ఉంటుంది. గత 4 రోజులుగా 5 రోజులుగా ఇక్కడ చూస్తుంటే చాలామంది వస్తున్నారు. గతంలో కన్నా కూడా ఎక్కువ మంది వస్తున్నారు. చాలా ఇవాళైతే మరీ ఆదివారం కూడా కావచ్చు అనుకోండి, చాలా ఎక్కువ మంది ఇవాళ అటెండ్. లోపల ఎంటర్ అవడం కష్టమైంది ఇవాళ. ఆ పరిస్థితి గెంటుకుని ఒకడొకడు నెట్టుకుని రావాల్సిన పరిస్థితి వచ్చింది. బుక్ వర్ధిల్లుతుంది. ప్రపంచంలో ప్రతిదీ మారుతూ ఉంటుంది, ఒక్కో దశలో ఒక పద్ధతుల్లోనూ. మన ఇవాళ జర్నలిజంలో జాతీయోద్యమం నాటి నిజాయితీ నీతి ఉండాలి అని అనుకోవడం సాధ్యమే పని కాదు. మాలాంటి వాళ్ళు జర్నలిజం వచ్చే నాటికే జర్నలిజం డీగ్రేడ్ మొదలయ్యింది. ప్రతి సంస్థ కూడా కొద్ది గొప్ప పార్టీ అభిమానంతో ఉండేది. ఒక టీడీపీ గాను, ఇప్పుడు సిపిఐ, సిపిఎం వాళ్ళ పత్రికల నుండి కొన్ని మిగతా పత్రికలు, సెంట్రిస్ట్ అనే పత్రికలు టీడీపీ పక్షమో కాంగ్రెస్ పక్షమో మరో పక్షమో వహిస్తూ ఉండేవి. ఇప్పుడు ఆ స్థాయి కూడా దాటేసింది. ప్రతి పార్టీ ఒక మీడియా హౌస్ని స్పాన్సర్ చేస్తున్నది. మీడియా హౌస్లే పార్టీ ప్రచార కేంద్రాలుగా మారిపోయింది. ఆ తేడా వచ్చేసింది అన్నిట్లు కూడా. సో చివరికి ఎలాగైపోయిందంటే ఒక మీడియా హౌస్ తాలూకా రిప్రజెంటేటివ్ ఒక పార్టీ ప్రెస్ కాన్ఫరెన్స్కి అటెండ్ అవుతాడు, రెండో దానికి అటెండ్ కాడు. వాళ్ళ పత్రిక వాడు కూడా అంతే, వాళ్ళ పార్టీ వాళ్ళ దానికి అటెండ్ అవుతారు, మిగతా వాడికి అటెండ్ కారు. ఆ పరిస్థితిలో సెగ్రిగేషన్ జరిగిపోయింది. చాలా డీప్ సెగ్రిగేషన్ వచ్చేసింది. అది చాలామందికి నచ్చడం లేదు మిడిల్ క్లాస్కి. క్రమంగా ఎన్నికలప్పుడు పత్రికలు చెబుతున్నారేమో కానీ ఎన్నికల తర్వాత క్రమంగా పత్రికల తాలూకు సర్క్యులేషన్ పడుతూ ఉన్నది. అది చాలా స్పష్టంగా ఫిగర్స్ చెబుతున్నాయి. ఎందువల్లనంటే ఎన్నికల ముందు ఉన్నటువంటి ఆ జోష్, ఆ ఉద్రేకాలు అలాంటివి ఎన్నికల తర్వాత ఉండవు. మీడియా హౌస్లు పార్టీ కార్యాలయాలుగా పనిచేయడం మానేస్తే, కొంత మధ్యస్థంగా మాట్లాడితే బాగుంటుంది. ముఖ్యంగా రాజకీయాల విషయంలో ఇప్పటికీ కొంతమంది పత్రికలు చెబుతున్నారంటే, ఎందుకు చెబుతున్నారంటే రాజకీయేతర అంశాలు కూడా ఉంటాయి, వాటి కోసం పత్రికలు చెబుతున్నారు. కానీ రాజకీయాల కోసం పత్రికలు చదవడు. ఎందుకంటే రాజకీయం ముందే వీడు కమిట్ అయిపోయి ఉంటాడు, నేను ఫలానా పార్టీ విధేయుడిని అని చెప్పేసి. సో అది ఒకసారి కంపేర్ చేసుకుంటాడు కానీ దానికోసం పత్రికని చదవాల్సిన పని ఏమీ లేదు. పత్రికల్లో ఇతర అంశాలు కూడా ఉంటాయి కాబట్టి రాజకీయాలు మాత్రమే కాకుండా వాటి కోసం చెబుతున్నారు. వాటి పతనం అయితే మొదలయ్యింది. అయితే మీడియా మాత్రమే పతనమైందా, మిగతా విభాగాలు పతనం కాలేదా? సమాజంలో ఉన్న అన్ని విభాగాలు కూడా పతనం అవుతున్నాయి. వీళ్ళు అన్ని విభాగాలు కూడా విలువలు పతనం అవుతున్నాయి. అది మీడియా కూడా వర్తిస్తుంది.
విజయవాడలో పెద్ద ఎత్తున పుస్తక ప్రదర్శన నిర్వహించడం అనేది చాలా అవసరమైన కార్యక్రమం. ఎందుకంటే నేటి తరం పుస్తకాలను వదిలేసి సామాజిక మాధ్యమాలు, ఇంటర్నెట్, సోషల్ మీడియా ఆ ఊబిలో కూరుకుపోయి అస్సలు సిసలైన విజ్ఞానానికి దూరం అవుతూ ఉన్నారు. వారందరినీ మళ్ళీ పుస్తక పఠనం వైపు మళ్లించే ప్రక్రియలో భాగంగా ఇట్లాంటివి ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ తరం యువతీ యువకులు పుస్తక పఠనాన్ని అలవాటుగా చేసుకుంటే చాలా మంచి ప్రవర్తనను అలవాటు చేసుకున్నట్లయితుంది. కాబట్టి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, పుస్తకం ఒక మంచి నేస్తం. ఈ నేస్తాన్ని ఎంత దగ్గరగా చేసుకుంటే అంత విజ్ఞానాన్ని సముపార్జించడానికి మీకు అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పుస్తక పఠనాన్ని అలవాటుగా చేసుకోమని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.